Hello friends, intinti Ramayanam serial August twelfth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పల్ల ప్రణతి భరతుల పెళ్ళి ఆపడానికి పల్లవి భరత్ని దోషిగా చెప్తుంది. ఈరోజైతే అవని నిర్దోషిగా నిరూపించే ప్రయత్నాలు చేస్తుంది. ఎలాగైనా నిర్దోషిగా నిరూపించేలా చేస్తుందని చెప్పేసి పల్లవి వాళ్ళు అనుకున్న వాళ్ళతో పెళ్లి జరిగేలా ప్రయత్నాలు అయితే చేస్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్కి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నైట్ పడుకునే అందరూ పడుకున్నప్పుడు అక్షయ్కి పాలు తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది అవని. ఇంతలో ఏమండి ఇంకేమైనా కావాలో నేను వెళ్ళి పడుకుంటాను అని అడుగుతుంది. ఇంతలో కావాలని అవని రెచ్చగొడతాడు అక్షయ్. ఏంటి ఎవరికో కాల్ చేసి పొద్దుటే రమ్మంటున్నావు, నీ తమ్ముడు నిర్దోషిగా నిరూపించుకోవడానికి తాపత్రయమా? మీ తమ్ముడు ఏమన్నా చిన్న కేసు ఎదుర్కొన్నాడా? బ్రోతల్ కేసులో అరెస్ట్ అయ్యాడు. పోలీసులకు మీ మీ తమ్ముడు ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం తప్ప వేరే పని ఏం లేదనుకుంటున్నావా? వాడు చేసిన పనికి సిగ్గు ఉండటం మానేసి వాడు నిజాయితీ పరుడు నీతిమంతుడని ప్రూవ్ చేయడానికి బయలుదేరావు అనమాట. అలాంటి తిరుగుబోతుని చెప్పు తెగల కొట్టడం మానేసి వాడిని సపోర్ట్ చేస్తున్నావంటే నిన్నేమనాలో నాకు అర్థం కావడం లేదు. నీకు వాడు తమ్ముడైనంత మాత్రాన వాడు ఏం చేసినా సపోర్ట్ చేస్తావా? నా చెల్లెలు ఇలాంటి గాలి వేదవను ప్రేమించినందుకు నేను సిగ్గుతో చచ్చిపోతున్నాను అంటూ అక్షయ్ రెచ్చిపోతాడు. అయినా నా తమ్ముడు అయిపోయిందా నా తమ్ముడు గురించి మాట్లాడటం? మీరేమైనా మొత్తం తీసుకునే అలవాటు ఉందా చెప్పండి, మీకు అలవాటు ఉందా అంటే అతని కోపం వస్తుందా అని అవని అడిగేసరికి నీ కంటికి నేను ఎలా కనిపిస్తాను, నేను మీ తమ్ముడు లాంటి వాడిని అనుకుంటున్నావా అని అక్షయ్ అరుస్తాడు. ఆపండి, నా తమ్ముడు గురించి మాట్లా మాట్లాడటం మానేసి మీ గురించి చెప్పండి, మీకు మొత్తం మందు తీసుకునే అలవాటు ఉందా లేదా అని అవని రెచ్చగొడుతుంది. పిచ్చి పిచ్చిగా వాగావంటే బాగోదు, నాకు అలాంటి పాడ అలవాట్లు ఏం లేవు అని అక్షయ్ అరుస్తాడు. మొత్తం మందు తీసుకునే అలవాటు లేకపోతే మరి మీ ఆఫీస్లో అవి ఎలా దొరికాయి? పోలీసులు ఆ కేసులో మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆ విషయం మర్చిపోయారా? మీరు అమ్మాయిల్ని వాడుకొని వాళ్ళ వల్ల మీ పరువు పోకుండా ఉండటానికి వాడుకున్న అమ్మాయిలు మర్డర్ చేసేస్తారు. అందుకే ఒక అమ్మాయి మర్డర్ కేసులో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేశారు, ఆ విషయం మర్చిపోయారా అని అవని పాత విషయాలు అక్షయ్ గుర్తు చేస్తుంది. నా తమ్ముడు చేసింది మీరు చేసిన దానికన్నా పెద్దదేం కాదు కదా నా అవని అంటుంది. ఏ నీ తమ్ముడు నాతో పోలుస్తావేంటి? నిన్ను అరెస్ట్ అయిన రెండు కేసుల్లో నిర్దోషి అని ప్రూవ్ అయింది కాబట్టి పోలీసులు ఆ కేసులను కొట్టేశారు, ఆ విషయం మర్చిపోయా నువ్వు అని అక్షయ్ అడుగుతాడు. మర్చిపోలేదు, గుర్తుంది. అప్పుడు మీరు అరెస్ట్ అయిన రెండు సందర్భాల్లో మీకు ఏ మీరు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసింది నేనా అన్న విషయం మీకు గుర్తులేదా? అది మర్చిపోయారా మీరు? కళ్ళతో చూసేవి చెవులతో వినివన్నీ నిజాలు కాదండి. అందుకే మిమ్మల్ని నేను నిర్దోషిగా నిరు నిర్దోషిగా నిరూపించగలిగాను. ఇప్పుడు నా తమ్ముడి విషయంలో కూడా అదే చేయబోతున్నాను. నేను మీకు చేస్తే రైటు, నా తమ్ముడి విషయంలో చేస్తే రాంగా? అప్పుడు మీకు భార్యగా నా భర్త కోసం మాత్రమే చేశాను, ఇప్పుడు అక్కగా నా తమ్ముడి కోసం చేస్తున్నాను, తప్పేంటి? నా భర్త నా తమ్ముడి కోసం మాత్రమే కాదు, నా కుటుంబం నా వాళ్ళు అనుకున్న వాళ్ళ కోసం ఏమైనా చేస్తాను, ఎక్కడి వరకైనా వెళ్తాను, అది గుర్తుపెట్టుకోండి. నేను చేయని తప్పులను చేశాను అనుకుంటున్నా మీరు మీరు నేను చేసిన మంచిని, పంచిన ప్రేమని, కుటుంబం చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకోవడం మాత్రం మర్చిపోయారు. నా తమ్ముడి గురించి ఆలోచిస్తున్నా మీరు నేను చేసిన వాటి గురించి ఆలోచించుంటే బాగుండేది. వాటి గురించి ఎందుకు మాట్లాడట్లేదు మీరు? అప్పుడు మీరు నిర్దోషి అని ఎలా అయితే నిరూపించారో ఇప్పుడు నా తమ్ముడు కూడా నిర్దోషి నిరూపిస్తానని అవని సవాల్ చేస్తుంది. ఆ మాటకు అక్షయ్ ఇంకా ఏం సమాధానం చెప్పాలో తెలియక తెల్లమొహం వేస్తాడు.
ఇంకోవైపు పల్లవి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ భరత్ గారిని బ్యాట్ చేశాను, అయినా వాడు నిప్పు తోటకూర పప్పు అని అవని అంటుంది. పైగా వాడు తప్పు చేయలేదని నిరూపిస్తా అంటుంది. అది తక్కువతో ఇంకా చేసినా చేస్తుంది. అలా జరిగేలోపు మనం చేయాల్సింది మనం చేయాలనుకుంటుంది. గో వాళ్ళ అత్తయ్య గారు ఒక్కడ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుంటే వాళ్ళ అత్తయ్య గారి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య, ఆ భరత్ నోటితో చెప్పలేని కేసులో అరెస్ట్ అయినా కూడా ప్రణతి వాడిని పెళ్లి చేసుకోను అని చెప్పడం లేదు, కానీ ముఖంలోనూ మార్పు లేదు. ఆ భరత్ కూడా అలాంటి పని చేసిన సిగ్గుతో తలదించుకోవాలి, కానీ ఎలాంటి సిగ్గు ఎక్కువ లేకుండా తప్పు చేసిన వాడిని ఏమనకుండా తన తమ్ముడు తప్పు చేయలేదని నిరూపిస్తానని ఛాలెంజ్ చేస్తానని అంటుంది. వాడు ఎలాంటి వాడో తెలిసాక మీరు ఇలా చేతులు కట్టుకొని సైలెంట్గా కూర్చుంటే అవని వాళ్ళిద్దరికి పెళ్లి చేసేసి మన చేతిలో అక్షింతలు పెట్టేసి ఆశీర్వదించమని చెప్తుంది. మీరు ఏం చేయకుండా ఉంటే జరిగేది అదే. అప్పుడు మీరు ఏడ్చినా లాభం లేదు, మీ కూతురు జీవితం నాశనం అయిపోతుందని గుండెలు బాదుకున్నా ఏం లాభం లేదు. అలా జరగకుండా ఉండాలంటే అవనికి మామయ్య గారికి తెలియకుండా మీరు వెంటనే ప్రణతి పెళ్లి జరిపించేయాలి. మా డాడీ నేను పెళ్లి వారితో అలానే పంతులు గారితో కూడా మాట్లాడాం. అయితే ఆవిడ నేను మీ పెళ్లి వాళ్ళతో మాట్లాడుతా అంటుంది. దానికి లేదమ్మా అవసరం లేదా అత్తయ్య, నేను మా డాడీ పెళ్లి వారితో ఆ పంతులు గారితో మాట్లాడు, రేపు మంచి ముహూర్తం ఉందని చెప్పారు, రేపు గుడిలో ప్రణతి పెళ్లి చేసేద్దామని పల్లవి అంటుంది. రేపు అని పార్వతి భయపడుతుంది. అవును అత్తయ్య, అవని తమ్ముడు పెద్ద తిరుగుబోతున్న మనందరికీ తెలిసిపోయింది కనుక ప్రణతి మనసు మారకముందే అవని వారిద్దరికి పెళ్లి చేయాలనుకుంటుంది. అది కూడా వెంటనే చేసేస్తుంది. అది జరగకముందే మనమే ప్రణతి పెళ్లి చేసేయడం మంచిది. ఏంటి అత్తయ్య ఆలోచిస్తున్నారని పల్లవి కంగారు పడుతుంది. నువ్వు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది, నేను ఒకసారి ఆ పెళ్లి వారితో మాట్లాడతాను అంటుంది పార్వతి. మీరేం మాట్లాడాల్సిన అవసరం లేదు అత్తయ్య, అదంతా మా డాడీ చూసుకుంటారు. మనం ఆలస్యం చేస్తే చెయ్యి మన దా మన చెయ్యి దాటిపోతుంది, పరిస్థితి మన చేయి దాటిపోతుంది. మీరు అవని ముందు ఓడిపోకూడదన్నా, మనం వెంటనే ప్రణతి పెళ్లి చేసేయాలి అత్తయ్య ఆ పల్లవి అనేసరికి అని పల్లవి అనేసరికి సరే అంటుంది పార్వతి. ఏం చేయాలి, ఎలా జరిపించాలని నేను చూసుకుంటాను, ధైర్యంగా ఉండ ఉండండి అత్తయ్య అని చెప్పి వెళ్ళి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది పల్లవి. రేపు ప్రణతి పెళ్లి చేస్తున్నావు, నేను అత్తయ్యని ప్రిపేర్ చేశాను డాడ్, ఇక్కడ అత్తయ్యని మోటివేట్ చేశాను, మీరు పెళ్లి వాళ్ళ సంగతి చూసుకోండి అంటుంది. మనం ఏమాత్రం ఆలస్యం చేసినా అవని మన ప్లాన్ని బ్రేక్ చేసి రంగంలో దిగి మన ప్లాన్ని బ్రేక్ చేసి ఆ ఫ్రాడ్ని బయట పెట్టేస్తుంది. అందుకే వాళ్ళందరినీ నేను సెట్ చేసి పెట్టాను అని చక్రధర అంటాడు. ఇంకోవైపు శ్రీకర్ అవని భరత్ కలుస్తారు. ఏదో మా ఏంటి వదిన ఏదో మాట్లాడాలనో దేని గురించి వదిన అంటాడు శ్రీకర్. భరత్ తప్పు చేయలేదని ప్రూవ్ చేయకపోతే వాడికి అది ఎన్నో రకాలుగా మైనస్ అవుతుంది శ్రీకర్ అంటుంది. నిజంగా నాకే అన్న అంటుంది. ఈ అబ్బాయి ఏమో నిజంగా నాకేం తెలియదు, నా ఫ్రెండే నన్ను ఇలా బుక్ చేశాడని భరత్ అంటాడు. మనం వాడిని పట్టుకుంటే నిజం వాడి చేత చెప్పించవచ్చు అని శ్రీకర్ సలహా ఇస్తాడు. వాడి నెంబర్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు శ్రీకర్. భరత్తో పాటు ఆ రోజు ఉన్న అమ్మాయి ఎవరో తెలుసుకుంటే మనకు హెల్ప్ అవుతుందేమో అని అవని ఐడియా ఇస్తుంది. అవని ఐడియా ఇస్తుంది. అంటే ఆ కేసు ఫైల్ చేసేటప్పుడు ఎఫ్ఐఆర్లో అరెస్ట్ చేసిన వాళ్ళ డీటెయిల్స్ నోట్ చేస్తారు వదిన. ఎస్ఐ నాకు తెలుసు, అడిగితే చెప్తాడు, వెళ్దాం పదవదిన అని బయలుదేరతారు శ్రీకర్, భరత్, అవని.
ఇంకా అవని శ్రీకర్ భరత్ పోలీస్ స్టేషన్కి వస్తారు. శ్రీకర్ని చూడగానే ఏదైనా కేసు కోసం మాట్లాడటానికి వచ్చారా, చాలా రోజులు కనిపించారు లాయర్ గారు అని ఎస్ఐ పలకరిస్తాడు. కాదు సార్, చిన్న సమాచారం కోసం వచ్చాను. ఈమె మా వదిన, ఈ అబ్బాయి మా వదిన తమ్ముడు భరత్ అని శ్రీకర్ అంటాడు. తెలుసు, బెయిల్ మీద రిలీజ్ చేసి తీసుకెళ్లారు కదా అని ఎస్ఐ చెప్తాడు. అవును సార్, మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మీరు భరత్ని అరెస్ట్ చేయడం, ఇదంతా ఏదో ప్లాన్ ప్రకారమే జరిగింది అనిపిస్తుంది. ఈ భరత్ ఫ్రెండే అతను నా స్పాట్కి తీసుకెళ్లాడు, డెఫినెట్గా ఇది వాడి స్కెచ్ అయ్యి ఉంటుంది అంటాడు శ్రీకర్. వాడిని ఇక్కడ తీసుకురండి, ఇంట్రాగేషన్ చేద్దాం అంటాడు ఎస్ఐ. వాడు ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు సార్, మీరు మా తమ్ముడితో పాటు అరెస్ట్ చేసిన అమ్మాయి ఎవరో తెలిస్తే ఏం జరిగింది, ఎవరు చేశారని తెలుసుకోవచ్చు కదా అంటుంది అవని. సారీ మేడం, ఎఫ్ఐఆర్లో మీరు డీటెయిల్స్ నోట్ చేసి ఉంటారు కదా, ఆ సమాచారం నాకు కావాలని శ్రీకర్ అడుగుతాడు. సారీ లాయర్ గారు, కేసు ఇంకా క్లోజ్ అవ్వలేదు కాబట్టి రూల్స్ ప్రకారం వివరాలు ఇవ్వకూడదు, వాడి గురించి తెలుసుకోవడానికి ట్రై చేయండి, వాడు దొరకకపోతే అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి నేను ఇన్వెస్టిగేషన్ చేస్తాను అంటాడు ఎస్ఐ. భరత్ నీకు వాడి ఫ్రెండ్ అంటున్నావు కాబట్టి వాడి ఫ్రెండ్స్ ఎవరైనా నీకు తెలుసా అని శ్రీకర్ అడుగుతాడు. ఒకరిద్దరు తెలుసా అని భరత్ అంటాడు. వాళ్ళని కలిస్తే వాడి గురించి తెలిసే అవకాశం ఉంది, నీ ఫ్రెండ్ ఫోన్ ఆన్లో ఉంది కాబట్టి ట్రేస్ చేసి లొకేషన్ తెలుసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు పదండి అని శ్రీకర్ భరత్ వెళ్తారు. అవని బయటికి వెళ్తుండగా స్టేషన్లో బోర్డు మీద ఫోటోలు చూసి షాక్ అవుతుంది. ప్రణతి కోసం పార్వతి చెప్పిన పెళ్లి కొడుకు వాడి తండ్రి ఫోటోలు అక్కడ ఉంటాయి. సార్ వీళ్ళిద్దరు ఫోటోలు ఇక్కడ ఉన్నాయండి అని అవని అడుగుతుంది. అది ఈ విషయం మేడం అంటూ ఎస్ఐ ఏదో చెప్తాడు. ఇంకా అవనేమో వాళ్ళిద్దరిని ఈరోజు కనుక్కోవాలని చెప్పి పంపించేస్తుంది అనమాట తమ్ముడిని మరిదిని. ఇంకా అంటే చెప్తాడు, మనకి చెప్పరనమాట, మ్యూట్లో చెప్తారు మనకి చెప్పకుండా. ఇంత పార్వతికి వెంటనే అవని ఫోన్ చేసింది, నాకు ఫోన్ చేసిందంటే అని కట్ చేస్తుంది పార్వతి. అత్తయ్య ఫోన్ కట్ చేశారంటే మళ్ళీ ఫోన్ కట్ చేస్తుంది అవని. దీని మొండితనం కాకపోతే కట్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ చేస్తున్నదని పార్వతి విసుక్కుంటుంది. ఫోన్ ఎత్తి ఏ నాకెందుకు ఫోన్ చేస్తున్నావు, నాతో నీకేం పని అని ఫోన్ లిఫ్ట్ చేసి తిడుతుంది పార్వతి. అత్తయ్య మీకు ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశానంటుంది అవని. నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, అయినా ఫోన్ చేయొద్దని చెప్తుంటే మళ్ళీ మళ్ళీ చేస్తావేంటి, తమాషాలు చేస్తున్నావా అని పార్వతి అవని మీద అరుస్తుంది. అత్తయ్య మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, దయచేసి నేను మీరు నేను చెప్పేది వినండి, వినకపోతే చాలా పెద్ద నష్టం జరుగుతుంది, మీకు ఒక నిజం తెలియాలి, నేను చెప్తే మీరు నమ్మరు, ఎవరు చెప్తే మీరు నమ్ముతారో వాళ్ళ చేత చెప్పిస్తాను, అర్జెంటుగా మీరు నేను చెప్పిన చోటుకి రండి అని అవని చెప్తుంది. ఏంటి నాటకాలుగా ఉందా, నువ్వు చెప్పిన చోటికి నేను ఎందుకు వస్తానని పార్వతి అంటుంది. అత్తయ్య ఇది నా స్వార్థం కోసం చేస్తున్నది కాదు, ప్రణతి మంచి కోసం చేస్తుంది అంటుంది అవని. అయినా ఇంకా నీ బుద్ధి మారలేదన్నమాట, నీ తమ్ముడు తప్పేం లేదని నిరూపిస్తానని ఛాలెంజ్ చేసావు కాబట్టి ఆ విషయం గురించి నన్ను రమ్మంటున్నావు, నాకు అర్థమైంది, మీ తమ్ముడు గురించి నేను తెలుసుకున్నది చాలు, కొత్తగా తెలుసుకోవడానికి ఏం లేదని పార్వతి అంటుంది. అత్తయ్య ఒక నిమిషం నా మాట వినండి అని అవని అంటుంది. ఏంటి నీ మొండితనం, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు, ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే నువ్వు ఉన్న చోటుకు చంపగలు కొడతాను జాగ్రత్త అని పార్వతి రైజ్ అవుతుంది. మీకు నా మీద కోపం ఉంటే తిట్టండి కొట్టండి, కానీ ఒకసారి నా మాట వినండి అత్తయ్య, నా మాట విని ఇక్కడికి రండి, నేను చెప్పాలనుకుంటుంది మీకోసం మన కోసం కాదు అత్తయ్య, మన ప్రణతి కోసం. నేను చెప్పేది వినకపోతే మీ కూతురు జీవితాన్ని మీరే నాశనం చేసిన వాళ్ళు అవుతారు అని ప్రాధేయపడుతుంది. ఇంకా అవని మాట విని ఆవిడ అక్కడికి వెళ్తుంది. ఈరోజు సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఆ భరత్ నిరికించిన వాళ్ళని తీసుకొచ్చి నిజం నిరూపిస్తారు. ఈలోగా పెళ్లికి ఏర్పాటు చేస్తుంది పల్లవి.
ఈ అబ్బాయి అక్షయ్ ఏమో ప్రణతిని తీసుకొని పెళ్లి దగ్గరికి వెళ్ళిపోతాడు. మరి రేపు ఎపిసోడ్లో పెళ్లి జరుగుతుందా లేదంటే పెళ్లి అయిపోతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తున్నాను. Thank you so much for watching.